నిన్నటి రోజున మన రజక ఓరుగల్లు పోరుబిడ్డ సట్ల అంజలి హత్య కాబడిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం వారి పెద్ద కూతురు తేజస్వి మైనర్ బాలిక నిందితురాలు కనుక ఆమెను జువెనల్ జైలుకు వెళ్లే అవకాశం ఉంది. ఇక చిన్న కూతురు అనాథగా మారింది. కావున మన తరపున, మన యావత్ తెలంగాణ రజక సమాజం తరపున అండగా నిలవాలి అని రజక సంఘం పెద్దలు, నాయకులు, మేధావులు ప్రతి ఒక్కరూ అంజలి అక్క కూతురు బాగోగులు ఉన్నత చదువులు చదువుకోవడం కోసం వారిని చేరదీసి దత్తల్లాగా తీసుకొని వారి కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని, ఇదే మన పట్ల అంజలి మనం ఇచ్చే ఘన నివాళి. దీంతో కనీసం స్వర్గంలో ఉన్న ఆమె ఆత్మకు శాంతి కలుగుతుంది రజక సమాజం కోరుకుంటుంది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ భవన్ ఇన్ఛార్జ్ భీమసేన బహుజన సమాజ్ పార్టీ నాయకులు పండరి డాక్టర్ శ్రీనివాస్, విశ్వనాథ్, నరేందర్, ఏక్నాథ్, కల్లుగీత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు అంజాగౌడ్, రజక సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రశాంత్ రజక తదితరులు పాల్గొనడం జరిగింది.
రేపటి ఆమె కూతురి కోసము మరి ఆలోచన చేసి మా నాయకులు, మా రజక సంఘం నాయకులందరూ మరొక మీటింగ్ సంతాప సభ ఏర్పాటు త్వరలో ఏర్పాటు చేస్తాం. మన హైదరాబాద్లో ఉంటుంది. ఈ సభకు రాష్ట్ర నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు అందరూ ఈ యొక్క సభకు ఆహ్వాన ఆహ్వానితులే. మరి ఆ పాప ఏదైతే ఇప్పుడున్న పాప ఉందో ఆ పాపకు భద్రత కల్పించాలని ఆ అంశాలను ముందు చర్చలోకి ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ విషయాలు మనందరికీ మనమందరం సోషల్ మీడియా ద్వారా కూడా స్పెండ్ చేస్తే మనకు ఆ పాపకు ఎంతో కొంత న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అలా తల్లి ఆత్మశాంతి కోరుకుందని కోరుకుంటున్నాను. రాష్ట్రంలో చాకలి ఐలమ్మ ఉద్యమాన్ని ఉనికి తీసుకొని ప్రజల్లోకి తీసుకురావడం, చైతన్యం చేయడం చాలా ఇది ప్రజలకు తెలియదు. ఆమె ఉద్యమం ఉద్యమం ఆమె ఉద్యమంతోనే ఉద్యమ వారసురాలు చాకలి ఐలమ్మ వారసురాలు అంటే ఉద్యమ వారసురాలుగా చిరకాలంగా మరి ఈరోజు ఎవరికి అంత అంత లోకం లోకాలకు వెళ్ళిపోయిన ఎవరికి అందలేని బాధాకరమైన విషయం ఇది ఆమె చనిపోవడం. మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ప్రెసిడెంట్గా కూడా ప్రతి వర్గం ఏ వర్గంలో ఏదైతే కష్టం ఉందో ఆ ఇంటిలో అడుగుపెట్టి ఆ ఇంటికి న్యాయం చేసిన ఆమె చేయి కలపడం జరిగింది. ఆమెతో పనిచేసిన సందర్భాలు ఉన్నాయి, కాకపోతే నాకు మాట్లాడడం రావడం లేదు. వా
సమాజాన్ని చాకలి హక్కుల పోరాటంకై ముందుకు వచ్చి తన యొక్క జీవితాంతం పోరాడింది. సచ్చే వయసు కాదు, సమాజంలో ఇంకా చాలా చేయాల్సిన పరిస్థితి ఉండే. ఇది దారుణమైనది, ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఇట్లాంటివి జరగకుండా కూడా మనమందరం కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఒక బాధ్యతతో వహించాలని ఈరోజు ఆ అమ్మకు ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాలని మీ అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తున్నాను. బుద్ధం శరణం గచ్ఛామి,
బుద్ధం శరణం గచ్ఛామి,
ధమ్మం శరణం గచ్ఛామి,
ధర్మం శరణం గచ్ఛామి,
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
జోహార్ అంజలి దేవికి, జోహార్ అంజలి దేవికి, జోహార్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.